హలో అండి. ఈరోజు మా ఇంట్లో కేదారేశ్వర స్వామి వ్రతాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఎర్రమట్టితో కానీ జాజుతో కానీ ఇలా అలుకుతామండి. దీని అర్థం ఏంటంటే పూజకి ముందు నేలని ఎర్రమట్టితో అలికితే ఈ స్థలం అనేది పవిత్రమైపోతుంది. సో అప్పుడు దేవుణ్ణి అనేది మనము కూర్చోబెట్టొచ్చు అనమాట. ఎర్రమట్టిని భూమాతగా పవిత్రతగా భావిస్తారు. సో భూమాత మీద మనం దేవుణ్ణి ప్రతిష్ఠిస్తున్నామని అర్థం వస్తుంది. మర్రాకులతో ఒక ఇస్తరాకుని 21 ఆకులతో ఇస్తరాకుని కుట్టి దాని మీద బియ్యం పోసి దేవుణ్ణి ప్రతిష్ఠిస్తాము. మేము ఈ వ్రతానికి తొట్టెలు కంపల్సరీ చేస్తామండి. ఎందుకంటే పూజకి అండ్ దేవునికి ఒక శక్తి ఆహ్వానం లాగా ప్రిఫర్ చేసి మేము అదంతా అనుకొని ఈ తొట్టెల అనేది ఈ ఆచారం అనేది మాకు వచ్చింది. సో అట్లనే మేము ఈ ఆచారాన్ని కంటిన్యూ చేస్తున్నాము. కేదారేశ్వర స్వామి వ్రతం అనేది కార్తీక మాసంలో జరిగే అత్యంత పవిత్రమైన వ్రతాలలో ఇది ఒకటి. శివుడి 25 అవతారాలలో కేదారేశ్వర స్వామి అవతారం అనేది ఒకటండి. శివుడి కృప పొందడం కోసం ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతం వెనుక ఉన్న కథ ఏంటంటే, ఒకప్పుడు పార్వతీదేవి శివుడితో కలిసి కైలాసంలో నివసిస్తూ ఉండేది. సో దేవదైవుడైన శివుడు సన్యాస రూపంలో ఉంటూ యోగంలో నిమగ్నమై ఉంటాడు. పార్వతీదేవి శివుడిని గృహాశ్రమంలో ఉండమని కోరుతుంది. అప్పుడు శివుడు అంటాడు, నువ్వు వ్రతం చేసి భక్తితో నన్ను ఆరాధిస్తే నేను కేదారేశ్వర రూపంలో నీతో కలుస్తానని అంటాడు. అప్పుడు పార్వతీదేవి కేదారేశ్వర వ్రతం చేసింది. ఆ వ్రతం తీరిన తర్వాత శివుడు కేదారేశ్వర రూపంలో అవతరించి పార్వతీదేవితో కలిశాడు. అందుకే ఈ వ్రతాన్ని దాంపత్య సౌఖ్యంగా భావిస్తారు. ఈ వ్రతం చేయడం వల్ల భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుందని చాలా వరకు నమ్ముతారు. ఈ వ్రతాన్ని మనం కార్తీక పౌర్ణమి రోజు చేసుకోవచ్చు, దీపావళి రోజు కూడా చేసుకోవచ్చండి. దేవుడి దగ్గర అన్ని రకాల నైవేద్యాలు, దీపాలు, పూలు అన్నీ పెట్టి మంచిగా మనం ఈ వ్రతాన్ని చేసుకోవాలి. మేము నోముల దండలు పెట్టుకొని కూడా పూజిస్తాము. ఆ నోముల దండలు అనేది నెక్స్ట్ డే రోజు వేసుకుంటాం. పూజ అయిపోయిన నెక్స్ట్ డే రోజు వేసుకుంటాము. చివరగా దేవుడికి హారతి ఎందుకు ఇస్తామంటే, దేవుడు ప్రకాశ స్వరూపుడు, దేవుడికి వెలుగును సమర్పించి పూజిస్తున్నామని అర్థం కూడా వస్తుంది. అంతేకాకుండా మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించమని కోరుతున్నట్టు కూడా అర్థం వస్తుంది. హారతి తీసుకొని మన కళ్ళకి అద్దుకున్న తర్వాత ఆ హారతి వేడి కళ్ళకి తగిలిన తర్వాతకి మనసుకి శాంతి, మన ఇంటికి శుభం కలుగుతుందని నమ్ముతారు. కేదారేశ్వర స్వామి వ్రతాన్ని అయితే చాలా చాలా బాగా జరుపుకున్నామండి. కథ అయిపోయిన తర్వాతకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది. కథ విన్నంతసేపు కూడా చాలాసేపు వినాలి ఇంకా అనిపించింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉంటాయండి. చాలా మీనింగ్ఫుల్ ఉంటుంది ప్రతి ఒక్క వీడియోకి. భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ ఈ వ్రతాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి. అందరికీ దేవుడి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.